చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏ విధంగా అల్లుతున్నాను. రెండు పుల్లలు వేసి ఇలా తీసి అల్లాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చీపురు కట్టను ముందుగా అల్లడానికి తీసుకున్న నారనైతే కంప్లీట్ అయిపోయిందన్నమాట.
Audio Jungle.
Hi friends, welcome back to our channel Aadivasi Vlogs. మీకు తెలిసి ఉంటుంది, నా ఛానల్ అనేది ఎన్నో రకాలుగా మార్చడం జరిగింది. ఇప్పుడైతే ఆదివాసీ వ్లాగ్స్తో కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ అందరూ ఈ వీడియోని చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు చీపురు అల్లే విధానాన్ని చూపిస్తాను రండి, దగ్గరుండి మీకు చూపిస్తాను ఎలా అల్లుతున్నామో, దేంతో అల్లుతున్నామో, ఏ విధంగా అల్లుతామో అనేది మీకు ఫుల్ వీడియో చూపించడానికి అయితే ఈరోజు నేను ఈ ముందుకి ఈ వీడియో ద్వారా వస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియో అందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మరి చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చీపురుని అల్లబోతున్నాను. ఏ విధంగా అల్లుతున్నానో మీకు ఈ వీడియో చూపించడానికి అయితే నేను ఈ వీడియో చూస్తున్నానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేనైతే కరెక్ట్గా పేర్చిన కట్టనైతే తెచ్చుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట. ఇప్పుడైతే పేర్చిన కట్టలు ఈ ఏడే అనమాట, ఇంకా ఉన్నాయి. ఇది అయిపోతే మళ్ళీ తెచ్చుకుందామని అందంకులకి 7 కట్టలు తెచ్చుకున్నాను అనమాట. ఇంకా పేర్చలేదు. ఈ కట్ట ఎందుకు తెచ్చుకున్నానంటే సేమ్ సైజు దీనిలాగా ఇంత పొడవే అల్లాలని దీని కొలత బట్టి నేను తెచ్చుకున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి. చీపురుని అల్లడానికైతే నేను నారనైతే సిద్ధం చేసుకున్నానండి. చూడండి, ఇదే అనమాట నార. ఇదే నారో కాదండి, ఇది జనపనార. ముందు వీడియో చూపించాను కదా, చూడకపోతే కనుక ఛానల్లో వెళ్ళి చూడండి, జనపనార అనేసి తమ్నైల్లో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ముందుగా చీపురు కట్టని అల్లే ముందు మనమైతే కట్టని సరిచూసుకోవాలన్నమాట. సరిచూసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా కొన్ని కట్టలు పెద్దగా ఉంటాయి. అది పెద్దగా ఉన్నట్లయితే మనకి అది కొన్ని 2 పుల్లు 3 పుల్లలు దానికి సరిపడినంత పుల్లలు మనకి అయితే ఇరుపుకోవాలి, తీసేసుకోవాలన్నమాట, కట్ చేయాలి. ఎందుకంటే పుల్లలు పెద్దగా ఉన్నట్లయితే పుల్లలు కానీ తీయకపోయినట్లయితే దిబ్బగా ఉంటుంది, ఇక్కడ చూడడానికి చాలా బాగుండదు అనమాట. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక చీపురు కట్టను తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది చూస్తున్నారు కదా, ఇది మనం ఇలాగా పట్టుకొని చూడాలి, కట్టకి సరిపడినంతగా ఉందా లేదా కొద్దిగా పెద్దగా ఉందా అనేది ఇలాగా పిడుకులు పెట్టి చూడాలి.
ఇది ఇక్కడ వరకు అయితే సరిగా ఉంది. మళ్ళీ ఇక్కడ చూడాలన్నమాట. ఇది ఇక్కడ కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి ఈ రెండు పుల్లలు తీసేయాలన్నమాట. ఇది తీసినట్లయితే ఇది చూడండి, ఈ కట్టని చూడండి ఎంత ఒకే సమానంగా వచ్చింది, తిన్నగా నిటారుగా. ఇది పెద్దగా ఉంది కదండి. ఇది ఈ రెండు పుల్లలు అదే సరిపడినంత పుల్లలు తీయకపోతే కనుక ఇది దీనంత సమానంగా రాదనమాట. దిబ్బగా ఉంటుంది, చూడ్డానికి బాగుండదు, లుక్ రాదనమాట. ఇప్పుడైతే నేను పుల్లని తీస్తున్నాను చూడండి. ఇక్కడ చూడ దిబ్బగా ఉంది కదండి, ఇక్కడ ఇలా చూడాలి. ఇలా తీసి ఇక్కడికి ఈ చివరికి సరిపడినంతగా ఉండాలి. ఇప్పుడైతే సరిపోయింది చూడండి, నీటారుగా ఉంది కదా. ఇప్పుడు మనం తీసిన పుల్లలని కట్ చేసేయాలి. ఇక్కడ కట్ చేస్తే సరిపోద్ది. చూడండి, ఇప్పుడు సరిపోయింది కట్ అనేది. ఇప్పుడు నేనైతే ఒక నారని తీసుకుంటున్నాను చూడండి. నేనైతే ముందుగా చెప్పాను కదా ఫ్రెండ్స్, కొలతకి ఒక సీపు కట్టని తెచ్చుకున్నాను అన్నాను కదా. ఆ కొలత ఇంకా సరిపోలేదండి. ఇంకా చూడండి, ఇంకా మనకి తాడు అనేది యాడ్ చేయాల్సి వస్తుంది. నేను ఎలా యాడ్ చేస్తున్నానో చూపిస్తాను చూడండి. నేను మొదటి అల్లిన నారనైతే కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మరో నారని తీసుకుంటున్నాను. దీనిని యాడ్ చేస్తున్నాను. ఎలా యాడ్ చేస్తున్నానో చూపిస్తాను చూడండి. మనకి ముందుగా అల్లిన నారని మరో ఒక ఇప్పుడు యాడ్ చేశాను కదా, ఆ నారని ముందుగా అల్లిన నారని కిందని చేసి మనం యాడ్ చేసే నారను పైకి పెట్టాలన్నమాట. చూడండి, మనం యాడ్ చేసే నారను ముందుగా కొద్దిగా లాగడానికి, గట్టిగా లాగడానికి అయితే పొడవుగా ఉండాలి. దాన్ని యాడ్ చేసేటప్పుడు ఆ ముగిసిన నారతో పాటు గట్టిగా లాగాలి, అదైతే జారకుండా ఉంటుంది అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, నేను యాడ్ చేసిన నారని అయితే ఇలాగ ఉందన్నమాట. ఇప్పుడు అలాగే గట్టిగా లాగుతూ ఉండాలి. ఇంకా కట్ట అనేది ఇంకా కొలతకి సరిపోలేదన్నమాట. ఇది ఉంది కదండి, ఈ జాయింట్ చేసిన నార ఇలాగే ఉండదు అన్నమాట. అప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అల్లిన కట్టను అయితే దాదాపు పూర్తయింది. చూడండి, ఇప్పుడు ఈ కట్టకి దీనికి సరి సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. ఇప్పుడైతే సరిపోయిందనమాట. చూడండి, ఇక్కడ పైన ఈ చీపురికి ఈ కట్టకి ఇలాగ చూసుకోవాలన్నమాట. తర్వాత వీటిని
ఈ తాడు కూడా తీసుకో చాలు.
రప్పు చేసుకోవాలన్నమాట బాగా, ఎందుకంటే ఇది కింద గట్టిగా కట్టాలి, లూజ్ అవ్వకుండా అన్నమాట.
ఫ్రెండ్స్, చీపురు కట్ట అల్లడం అయితే పూర్తయింది కదా. ఇప్పుడైతే నేను ఎలా కడుతున్నానో పూర్తిగా చూడండి.
గట్టిగా లాగినా సరే కొద్దిగా లూజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్టుకొని మనం ఇలా సరి చేసుకోవాలి, మళ్ళీ గట్టిగా లాగాలి. చూడండి, చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం అయితే దీన్ని కట్ చేసుకోవాలి. ఈ దారాలు ఉంటాయి కదండి, నార దారాలు, ఇది మంచిగా కనబడాలంటే ఇవి వీటిని కూడాను మనం కట్ చేసుకోవాలి. అప్పుడు నీట్గా అనేది కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చీపురు కట్ట రెడీ. మొత్తానికి మేము అల్లిన చీపురు కట్టలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూడండి. Thank you for watching.